Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. పశ్చిమ బెంగాల్, అస్సాం, బంగ్లాదేశ్ ఇక్కడ సర్ర అమలు చేస్తారు తెలుసు కదా. సర్ర అమలు చేయడంతో ఈ బంగ్లాదేశీయులంతా అక్కడి నుంచి బిస్తరెత్తేస్తారు. బిత్తర బిస్తరెత్తేసి వీళ్ళు బంగ్లాదేశ్ పోవట్లేదట. వీళ్ళు తెలంగాణ, ఆంధ్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడులోకి వస్తారట ఈ రోహింగ్యా ముస్లిమ్స్. సో జర భద్రం, మీ చుట్టుపక్కల ఎవరైనా కొత్తగా అనుమానితులుగా వస్తే వాళ్ళకి సంబంధించిన వివరాలను దగ్గరలో ఉన్న పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఇది మీకోసమే చెప్తున్నా. మన దేశంలో పక్క దేశం నుంచి వస్తున్న అక్రమ రోహింగ్యా ముస్లింలు ఎప్పటికైనా ప్రమాదమే. అక్క వాళ్ళు ఇటువైపు ఎందుకు వస్తున్నారంటే దానికి కూడా లాజిక్ చెప్తా. వాళ్ళు వచ్చే రాష్ట్రాలు చూడండి, కేరళ ఇక్కడ ఓటు బ్యాంకు కోసం సేమ్ పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ లాగా వీళ్ళకు ఒత్తాసు పలికేటోళ్ళు ఎక్కువ ఉంటారు, వీళ్ళని తొందరగా పట్టుకోరు. అదే బీజేపీ పాలిత ప్రాంతాలు, ఎన్డీఏ కూటమి అయితే వీళ్ళకు మనుగడ అసాధ్యం, అందుకని అటు పోవట్లేదు. వీళ్ళు ఎంచుకున్నవి కూడా చూడండి, దక్షిణ భారతదేశం వైపు కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో మొన్న మొన్న ఎన్డీఏ ఏర్పడ్డది, కానీ కర్ణాటక కాంగ్రెస్ వీళ్ళు పొద్దున్నేస్తే ముస్లింల జపం తప్ప ఇంకోటి చేయదు. తమిళనాడు అక్కడ సిచ్యువేషన్స్ మనకు తెలుసు, వాళ్ళకు ఓటు బ్యాంక్ కోసం కావాల్సిందే. తెలంగాణ ఈ మధ్యకాలంలో అక్రమ రోహింగ్యాలు బయటకు వచ్చి బరాబరు చెప్తారు, మా దగ్గర ఫోన్లు లేవు, ఐడీలు లేవు, ఇక్కడ సిమ్ కూడా మేము ఈ నుంచే తీసుకున్నాం, ఇక్కడ బతుకుతున్నాం, డబ్బులు సంపాదించుకుంటున్నామని రోడ్ల మీదకి వచ్చి ఎలాంటి ఐడీ ప్రూఫ్లు లేకుండా పక్క దేశం నుంచి వచ్చినామని చెప్పి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని నాదులే లేరు. అందుకనే వీళ్ళు దక్షిణ భారతదేశం మీద కన్నేసిండ్రు. అక్కడ తరిమి కొడుతున్న అక్రమ రోహింగ్యా ముస్లింలు ఇటువైపు వస్తున్నారు. మీ చుట్టుపక్కల వీళ్ళు ఎవరైనా కనిపిస్తే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వండి. ఒకసారి అస్సాం చరిత్ర చూడండి, పశ్చిమ బెంగాల్ చరిత్ర చూడండి, ఒరిస్సా చూడండి. ఇప్పుడు హిమంత బిశ్వశర్మ వచ్చినాక అస్సాంలో పరిస్థితులు కాస్త మారినాయి, కానీ అక్కడ గిరిజన ఆడపిల్లల్ని ప్రేమ పేరుతో వల్లో వేసుకొని వాళ్ళ ఆస్తుల్ని కొల్లగొట్టి వాళ్ళని సంపిందాకపోయినరు ఈ రోహింగ్యా ముస్లింలు. ఇక పశ్చిమ బెంగాల్లో మనం జూన్నే చూసినాం, ఇరవై నాలుగు పరిగణాలు ఆడపిల్లల్ని పార్టీ ఆఫీసులకు తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు అనుభవించేసిండ్రు. ఈ రోహింగ్యా ముస్లింల ప్రభావమే అది కూడా. ఒరిస్సా రేపు ఆ ముస్లింలు ఇక్కడికి వచ్చేసి, రోహింగ్యా ముస్లింలు ఇక్కడికి వచ్చేసి ఈ రాష్ట్రాలలో ఆ పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఒక పౌరుడిగా మీ మీదే ఉంది ఆ బాధ్యత. సీరియస్గా చెప్తున్నా, మా చుట్టాలను, మా ఎదురింటోళ్ళు, మా పండగకు వచ్చిన వాళ్ళు అని ఏ ముస్లిం అయినా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు అని తెలిస్తే పోయి స్టేషన్లో చెప్పండి. మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఒక బాధ్యతాయుతంగా నడుచుకోండి. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లేదు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.